హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పిల్లల్ని కనగానే సరిపోదు, సోషల్ మీడియాలో రష్మి సైరన్. పిల్లల్ని కన్న తర్వాత బాధ్యతగా వ్యవహరించాలంటూ హితవు పలికారు యాంకర్ రష్మి. పెంపుడు కుక్క దాడిలో 5 నెలల చిన్నారి మృతి చెందిన ఘటన తాండూరులో చోటు చేసుకుంది. దీనిపై సోషల్ మీడియా వేదికగా వరుస పోస్టులు పెట్టారామె. దీంతో ఆ కుక్కను చిన్నారి తల్లిదండ్రులు కొట్టి చంపారు. దీనికి ఓ నెటిజన్ స్పందిస్తూ, ఇప్పుడు ఆ కుక్కని చంపినందుకు చిన్నారి తల్లిదండ్రులపై కేసు పెట్టాలని రష్మి అంటుంది అని కామెంట్ చేయగా, దీనిపై రష్మి స్పందించారు. చిన్నారిని ఎందుకు అలా అజాగ్రత్తగా వదిలేశారు? కుక్కదాడి చేస్తున్నప్పుడు అతని తల్లిదండ్రులు నిద్రపోతున్నారా? కనీసం ఏడుపు కూడా వినిపించలేదా? జంతువులపై అలాంటి ప్రచారాన్ని ఆపండి. తెలివి తక్కువగా వ్యవహరించే తల్లిదండ్రులకు సంబంధించిన 1000 వీడియోలు నేను షేర్ చేయగలను. పిల్లల జీవితాలను రిస్క్లో పెట్టింది ఎవరు? అదే జంతువుల విషయానికి వస్తే ఈ లాజిక్స్ అన్నీ మర్చిపోతారు. ఈ ప్రపంచాన్ని ఇబ్బందులకు గురిచేసి మీరు మాత్రం ప్రశాంతతను తిరిగి పొందాలనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు అని రష్మి కౌంటర్ ఇచ్చింది. దీనికి మరో నెటిజన్ స్పందిస్తూ, మీకు బుర్ర లేదని అర్థమైంది, ఈ మాట అన్నందుకు సారీ అని అనగా, మీకు ఉంది కదా, పిల్లలను కనడమే కాదు, అలాంటి సంఘటనలు జరగకుండా వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. దయచేసి పెంపుడు జంతువులు ఉన్నవాళ్ళు పిల్లలను అలా వదిలేయకండి అని రష్మి సూచించింది. 24 గంటలు పిల్లలతోనే ఎవరూ ఉండలేరు, రేపు మీరు కూడా అంతే. ఇలాంటివి కేవలం ఒక్క క్షణం గ్యాప్లో జరిగే అవకాశం కూడా ఉంది. ఇలాంటివి అనుకోకుండా జరుగుతుంటాయి అని మరో నెటిజన్ రిప్లై ఇవ్వగా, మీరన్నది నిజమే, అనుకోకుండా జరుగుతుంటాయి, కానీ ఏది ఒక్క నిమిషంలో జరగదు. తల్లిదండ్రులు ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా చూడాలి అని రష్మి సమాధానమిచ్చారు. బయట వ్యక్తులపై దాడి చేయకుండా పెట్స్కి యజమానులే తగిన శిక్షణ ఇవ్వాలని, దాడి జరిగితే ఆ పెంపుడు జంతువుల యజమానులపై కేసు పెట్టాలని రష్మి అన్నారు. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. Thanks for watching అండి. Please do like and subscribe. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.